శ్రీ గురుభ్యో నమః. పుష్కరాల ప్రాశస్త్యం పురాణాలు మరియు ధర్మశాస్త్రాలలో ప్రస్తావించబడినవి. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో ఉన్న పన్నెండు నదులలో ప్రతి సంవత్సరం ఒక నదికి పుష్కరం వస్తుంది. ఇలా పన్నెండు నదులకు పన్నెండు పుష్కరాలు వస్తాయి. బృహస్పతి గ్రహం సంవత్సరానికి ఒక రాశి చొప్పున పన్నెండు రాశులలో సంచరిస్తుంది. ప్రతి రాశిలోకి ప్రవేశించిన మొదటి పన్నెండు రోజులు ఒక్కొక్క నదికి పుష్కరాలు సంభవిస్తాయి. ఈ సంవత్సరము అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో బృహస్పతి గ్రహం మిథున రాశిలోకి ప్రవేశించిన మొదటి పన్నెండు రోజులు సరస్వతి నదికి పుష్కరాలు సంభవిస్తున్నాయి. మే పదిహేను నుండి మే ఇరవై ఆరు వరకు ఈ పన్నెండు రోజులు పుష్కరాలను ఎంతో మహిమాన్వితమైన, పుణ్యప్రదమైన, పవిత్రమైన కాలంగా అభివర్ణిస్తారు.